అవన్నీ పేర్లు కవర్ అయినాక వాయిస్ మాట్లాడి ఫోల్డ్ చేసి డ్రా. DS studio.
అయిపోయి ఫేస్బుక్.
DS స్టూడియోనా, దయాల్ సురేష్?
ఫేస్బుక్.
ఫేస్బుక్ ఉన్నాయి. అదే యాప్ ఉండాలి.
నాకు వచ్చిందన్న.
మూవ్ చేయి.
సరే, మనం ఫస్ట్ మనం చూసిన అవసరం లేదు. మనం చూసిన అవసరం లేదు కానీ
స్టార్ట్ చేయి, మూవ్ చేయి.
అదే అది చూడు.
ఏం నువ్వు మరి నువ్వు చేసుకో. నువ్వు స్టార్ట్ చేయి.
అన్ని దీనికి.
నువ్వు స్టార్ట్ చేయి.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇల్లంతకుంట టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్
శ్రీ వెంకటేశ్వర స్వామి
నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఓపెన్ డ్రా ఆన్లైన్లో పారదర్శకంగా డ్రా తీయడం జరుగుతుంది. కేవలం 48 టీములనే తీసుకుంటామని మేము ముందుగానే తెలిపిన విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న మొదటి 48 టీంలకు ఈరోజు డ్రా తీయడం జరుగుతుంది. ఆ డ్రాని నాలుగు గ్రూపులుగా లేదా నాలుగు పూల్స్గా విభజించి ఒక్కొక్క పూల్లో 12 టీములు ఉంటాయి. ఆ 12 టీముల నుంచి ఒక్క టీం అనేది సెమీఫైనల్కి వస్తుంది. ఈ విధంగా సెమీస్ వరకు నాలుగు పూల్స్ చేసి మ్యాచ్లు ఆడించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు అన్నీ మీరు చూశారు ఇదివరదాకా పేర్లు అన్నీ కూడా ఎవరెవరు రిజిస్టర్ చేసుకున్నారు అవన్నీ కూడా ఫోల్డ్ చేసి 12 12 డివైడ్ చేసి వరుసగా చిట్టి వన్ బై వన్ తీసుకుంటూ అది pool A, pool B, pool C, pool డిగా రాసుకోవడం జరుగుతుంది. ఓకేనా? రెడీ జని, ఫోల్డ్ చేయండి. నాలుగు నాలుగు ఇట్లా.
ఎట్లా, ఎంత మడత పెట్టి?
ఇట్లా ఇట్లా అడ్డం ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, అంతే. మరి పెద్దగా అయితే కూడా టైం బాగా ఇంతే రా.
ఎట్లా మరి?
అందులో వేసినావు, గ్రూప్లో వేసినావు అది లింక్ గ్రూప్లో వేసినావు.
ఓపెన్ అవుతుంది ఇట్లా చూడండి చూడండి.
నేను వేసినావు రా గ్రూప్లో?
వేసిన మరి అన్న అయింది కదా, పెట్టి.
వస్తుంది, దాంట్లో వస్తుంది.
ఒకది లక్ష చాలు. అన్ని గ్రూపులకు అండి మొత్తం.
సరే.
నేను ఇలా ఫస్ట్ పెట్టిన ఇది.
మళ్ళీ పెట్టు ఇంకా.
ఇప్పుడు ఇది అవుతుంది కావచ్చు.
లైవ్ స్టార్ట్ అయింది.
పెద్దగా చిన్నగా ఇది.
ఏం కాదు, ఏం కాదు.
చిన్నగా చేసిన. ఓకే.
ఇది బాగా అంటే టైం వేస్ట్ అవుతుంది.
అన్ని
లైవ్ కదా, లైవ్ లైవ్ కదా,
చిన్నదేనే.
అన్ని కదులుకున్నాయి కదనే.
లైవ్ లైవ్ కదా, కిల్లింగ్ ఎందుకని టైం కిల్ చేసినట్టు అవుతుంది.
అన్న నువ్వు బుక్ రెడీ చేసుకోను. ఏబి
రాస్తా అయిపోయింది. ఏ రాసి పెట్టినా ఆల్రెడీ నెంబర్లు కూడా వేసుకున్నా.
అది కూడా చూపెట్టన్న పూల్ ఏ పూల్ బి అని.
ఎందుకో బుక్ పెడితే అక్కడ లాస్ట్ పెట్టేది. అన్నీ తెలిసిపోతుంది ఎవరు.
ఇది రాసేటప్పుడు
అన్న చిన్న మొదలు అన్నీ ఒకసారి తీద్దాం.
సరే సరే,
వేరే
అన్నీ ఒకసారి
మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేస్తే అయిపోతుంది.
చలో అవుతుందా? ఏదన్నా చూపెట్టు
నడుస్తుంది, లైవ్ నడుస్తుంది.
గ్రూప్లో వేసినాం, అందరు చూసుకుంటారు,
అన్న, చూపెట్టు కోచ్.
అన్ని గ్రూప్లలో వేసినాను.
అందరు చూసుకుంటారు. ఆహా, అన్ని గ్రూపులలో కాదు, మన టోర్నమెంట్ వాళ్ళు మెయిన్, వాళ్ళు చూసుకుంటే అయిపోయాయి.
వేసిన, అదే వేసిన అందులోనే మెయిన్ అది.
అట్లా మెసేజ్ పెట్టిర్రా డ్రా తీయబోతున్నాం అనేసి.
ఎలాంటి చీటింగ్ లేదు అని చెప్పాను మంచిగా.
చెప్పు
ఆయన వద్దులే, చీటింగ్ గీటింగ్ ఏముండదు.
చీటింగ్ మనం ఎప్పుడు అవసరం లేదు, వాళ్ళకి అర్థమైతే ఓపెన్ రైట్ వరకు ఎట్లా ఎవరు చూస్తారు ఎక్కడ అర్థం.
లైవ్ ఎంతమంది చూస్తారా?
ఇప్పుడు ఓన్లీ పోల్ ఏ, ఓన్లీ పోల్ ఏ కదా.
లీగ్ పూలే 12 రాసిన తర్వాత
రాసిన 12 రాసేసిన.
ఇది లైవ్ వీడియో పెట్టినప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ చూడొచ్చు, మళ్ళీ ఫస్ట్
ఓకే.
ఇగో
వాళ్ళు
అరే వినయ్ కదా,
డాక్టర్ బాబు
నడిచి.
మంచిగా
వినయ్, వినయ్ ఏంటిది?
వినయ్ రారా
వినయ్ రారా, ఇట్లా రా, ఇట్లా పోయి,
ఇది.
ఇట్లా పోయి పైకి పోయి, ఒక 12 పక్కకు జరిపి ఇట్లా సైడ్కి కౌంట్ చేసుకుంటా 12 ఇక్కడ పెట్టేసి ఎన్నైనా చూడు, 12 ఉండాలి, ఎక్కువ ఉండొద్దు.
కౌంట్ చేసుకున్నారు.
చూడు మంచిగా లెక్కటి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
రైట్.
ఓకే 12.
ఓకే, ఇవి ఈ 12 జట్లు పూలేలో రాయడం జరుగుతుంది. ఇంకొక 12 ఇటు జని నువ్వు భాష రారా, నువ్వు కూడా రా.
భాష నెక్స్ట్
మర్చిపోయి.
3 2 5 5 10
ఇంకొక 2
12.
భాష 12.
12. అవి పూల్ బిలో రాస్తాము. భాష ఒక 12 పక్కకు కన్నా.
Pool A pool B
3
ఈ 12 ఉన్నాయా చూడు సన్ని,
pool C.
అంతే
అవి పూల్ సి, ఈ పూల్ డి, ఇవి 12 ఉన్నాయా చూడు.
అంతే ఉంటాయి.
ఉన్నాయి 12.
3 6
10 ఉంటాయి.
13.
ఇవి 10 ఉన్నాయా? సరే ఓకే.
12 12.
రైట్.
Pool D.
ఇప్పుడు ఇళ్ళకే తీసేది, ఇళ్ళకే రెండు తీయరు, రెండు తీయరు, రెండే తీయాలి
ఈ పూల్ ఏ ఇక్కడ సరే చదువు 1 by 1 ఇక వరుస కిందికే ఇక డౌన్.
అంతేనా?
తీసింది తీసినట్టు కిందికి రాసేసి.
తీసుకుంటారా ఇంకేంది?
ఇక గొల్లపల్లి,
గాలిపెల్లి.
కాదు, గాలిపల్లె, గొల్లపల్లె, గొల్లపల్లె.
గొల్లపల్లి గొల్లపల్లి,
గొల్లపల్లి చెప్పండి.
గొల్లపల్లి ఒకటో నెంబరు పూలేలో.
గొల్లపల్లి.
ఓకే.
తర్వాత రెండో నెంబర్ సీరియల్ నెంబర్ 2లో
మైలారం ఎస్సి.
మైలారం ఎస్సీ, మైలారం ఎస్సీ రెండో టీం పూలేలో. తర్వాత Lagan team Illanthakunta serial number 3 పూలేలో.
లగాన్.
Jangamreddipalli serial number 4 Jangamreddipalli.
వస్తాం లేవతున్నా చూడండి లోపలి.
Warriors new team, Warriors new team
Bavupeta.
Bavupeta 11, Bavupeta 11. Kallepalli, Veljipur. ఎనిమిదైనా?
ఎనిమిది.
తొమ్మిదోది వచ్చేసి మాదాపూర్.
మాదా. అది చూపెట్టన్నా రాసేది.
చూస్తా.
రాసినాక చూపిద్దాం.
Allipur.
Allipur legends, Allipur legends.
Pattikuntapalli.
Pattikuntapalle. And పూలేలో last 12th team ఏంద్రా? కొండంగల గూడెం, Kondangala Gutta,
Kondangala Gutta.
ఎక్కడ
Mailaram Chandu.
Mailaram చందుగా
Mailaram Chandu.
Gutta.
Kondangala Gutta.
Okay,
Okay
Next A complete, A group
complete.
right, pool A complete అయింది.
complete.
ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి.
Pool B.
అది
నెక్స్ట్ ఈ చిట్టీలన్నీ తీసేసేయండి.
పక్కన పక్కన.
అది చీరలో పోతుంది. ఇది ఫుల్ ఏ, ఇది బి అన్న, ఇది అన్న,
పూల్ బి.
బి.
ఇది ఫుల్ బి.
ఇది పూల్ బియా? Right, okay.
నేను
Pool B వితో చూపి. కూర్చో కూర్చో.
ఓకే. బేగంపేట.
బేగంపేట
బేగంపేట.
అన్నకి అది మోసి అన్నకి.
ఫస్ట్.
మైలారం A.
ఏంటి అది? Mailaram A team, Mailaram A team.
A team.
Galpalli.
Galipalli.
Okay.
Galipalli.
Kasimpet. Navayuva
Bejjanki, Navayuva Bejjanki.
Bejjanki.
Sunshine అది మన
Sun
వచ్చేసింది.
Sensational.
Sensational sensational
Sun
Sensational.
ELK Muslims team అది.
sensational ELK. Puttur. Kondapur Tigers. Okay. Repaka. Peddalingapuram. Sohel Ellayapalle.
అంతే అంతే. సోహెల్ Elugandula, sorry.
Elugandula.
Sohel
మంచిగా చూపి, మంచిగా చూపి.
Sohel Elugandula.
Elugandula.
Sohel కదా.
Elgandula.
Kothapalli.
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 C.
First C.
Okay, be complete.
Kothapalli. Okay, B కూడా కంప్లీట్ అయిపోయింది.
పక్కకి ఇది C.
C
C Pool C Ellayapalle.
okay.
ఫస్ట్దా ఇల్లే పల్లె.
లేపల్లి
అలా సరే చూద్దాం.
ఇక్కడ పక్కన పెట్టండి.
తంగళ్లపల్లి.
తంగలపల్లి.
Somarampet.
Devakkapalli.
Devakkapalle.
ఐదవది.
11 Kings.
11 Kings Illathakunta. Ankusapur. Ankusapur.
Obulapur.
Obulapur. Mandapalli. Mandapalli. Sarampalli.
ఈ పక్క పక్కకి కదా, సరపల్లి మండపల్లి.
వాళ్ళ కూడా
అంటే అది కింద మీద వస్తే చేంజ్ అవుతాయి.
చేంజ్ చేసి కానీ.
అనంతారం.
SLN.
SLN Bejjanki.
Mallapur.
Mallapur.
Open.
Okay,
C complete.
C complete.
Pool C కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ పూల్ డి ఉంది.
వంతడుపుల్ల.
వంతడుపుల. పూల్ డిలో ఫస్ట్ టీం వంతడుపుల, రెండో టీం లక్ష్మీపూర్, బెజ్జంకి లక్ష్మీపూర్.
రైట్.
గూడెం.
గూడెం.
మూడు.
గన్నేరువరం ఏ అన్నీ ఆ పక్క అయితే ఈయన.
మన
రహీంఖాన్పేట్.
ఇలా అనుకుంటా. అంతగిరి.
అనంతగిరి.
అంతగిరి. ముస్కాన్పేట్.
ముస్కాన్పేట్.
మూతలు పడితే మనకు నీళ్ళ కొరకు పడతాయి. అట్లా పరిస్థితి.
బెజ్జంకి ఇల్లంతకుంట లెక్క అయిపోయింది.
ఘర్షకుర్తి.
ఘర్షకుర్తి. ఘర్షకుర్తి.
మనది కొండాపూర్.
Kodurupaka.
Kodurupaka. New Warriors. New Warriors.
New Warriors LK. Okay, ఇంకొక రెండు టీంలు ఇలా 10 ఉన్నాయి కాబట్టి XY రాస్తాము. ఏమన్నా ఒక రెండు టీంలకి
డేట్లు డేట్లు కూడా ఇప్పుడు చేసేద్దాం ఫిక్స్.
అది డేట్లు డేట్ మనం డేట్లు మనం చేద్దాం.
డేట్లు చేద్దాం మనం చేద్దాం. డ్రా రాసినాం కదా, ఈ డ్రా కూడా ఒక టేబుల్ గీసి చూపిస్తాము. దాని తర్వాత అన్ని గ్రూపులకు సంబంధించి కూడా అదే విధంగా ఉంటుంది. దగ్గరికి రాని అన్ని మ్యాచ్లు కూడా ఫస్ట్ రెండు టీములు ఇట్లా ఈ విధంగా ఆడిన తర్వాత ఇక్కడ నుంచి సెకండ్ లీగ్ సెకండ్ గేమ్కి వచ్చేసరికి బైలా పడతాయి. తర్వాత కంటిన్యూషన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ 1 2 ఆడతాయి, తర్వాత 3 4 ఆడతాయి, 5 6 ఆడతాయి, 7 8 ఆడుతుంది, 9 10 ఆడుతుంది, 11 12 ఆడుతుంది. ఇవి ఆడిన తర్వాత
ఇల్లు ఒకటి.
ఇండ్లకెళ్ళి ఒక టీం వస్తుంది, ఇది ఇక్కడ ఆడుతుంది. ఇండ్లకెళ్ళి ఒక టీం వస్తుంది, ఇక్కడ ఆడుతుంది. ఈ 5-6 అనేది బయట పడుతుంది ఇక్కడ. ఈ 5-6 అనేది ఇక్కడ ఆడుతుంది. ఈ రెండిట్లలో గెలిచిన టీంతోనే ఇక్కడ ఆడుతుంది.
మూసి.
సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ 7-8 7-8 ప్లస్ 9-10లో నుంచి ఇవి రెండు ఆడిన తర్వాత దీనిలో గెలిచిన దాంతో 11-12లో గెలిచిన టీం అనేది ఆడుతుంది.
ప్రతి పూల్లో.
ప్రతి పూల్లో కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ ఈ రెండిట్లలోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ రెండు టీంలు ఆడతాయి.
ఇది
ఒకటి బయటకు వస్తే ఫైనల్ సెమీస్.
ఇక్కడ బయటకు వచ్చింది
సెమీస్.
సెమీఫైనల్.
సెమీఫైనల్కి వెళ్తుంది, సెమీఫైనల్.
అదేవిధంగా అన్ని టీంలు.
అని
అదేవిధంగా అన్ని టీంలు ఇది ఉంటుంది. దీని తర్వాత కూడా
తీయ అది కూడా రాసేసి.
Pool A, pool B, pool C, pool D semis ఆడతాయి. లేదు అంటే డ్రా తీయడం జరుగుతుంది. అది సెమీస్ దాకా వచ్చిన తర్వాత సెమీస్లో ఉన్న టీమ్స్ సలహా బట్టి, మేనేజ్మెంట్ సలహా బట్టి ఫైనల్ చేస్తాము. ఇప్పుడే డిసైడ్ ఏం చేయట్లేదు. ఓకేనా? ఇంకేమన్నా?
సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది కానీ అన్ని టీంలు
సేమ్ అన్ని పూల్స్ కూడా ఇదే విధంగా ఉంటే ఇదే డ్రా సిస్టమ్ ప్రకారము మీరు ఆర్డర్ చూసుకోవచ్చు. ఇది పూల్ ఏకి సంబంధించి. పూల్ బిలో కూడా ఇదే ప్యాటర్న్ ప్రకారం చేయడం జరుగుతుంది. పూల్ బిలో కూడా టీమ్స్ చూడొచ్చు. పూల్ బి తర్వాత పూల్ సిలో కూడా అదేవిధంగా.
అన్న గీసేస్తే అయిపోతుంది, మళ్ళీ మాకే
పూల్ డిలో అంత లైవ్ ఎక్కువసేపు వెళ్తుంది.
మనం నెక్స్ట్ ఇప్పుడు డేట్ చేసేద్దామా మనం ఫిక్స్ చేసి డేట్ మనది అది.
ఓకే డేట్ ఫిక్స్ చేద్దాం.
అన్ని టీంలు సహకరించాలి అని చెప్పేసి మంచిగా ఒకసారి
నువ్వు చెప్పేసి last.
Okay,
Thank you, thank you.
thank you all teams, all team members, all captains. మా టోర్నమెంట్ ఆహ్వానాన్ని మన్నించి మీరు మీ టీంలను, జట్లను నమోదు చేసుకున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మీరందరూ కూడా సమయానికి సమయపాలన పాటించి ఇటు టోర్నమెంట్ను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ప్రతిదీ కూడా మేనేజ్మెంట్తో కోఆర్డినేషన్లో ఉండి టోర్నమెంట్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏమున్నా కూడా టోర్నమెంట్ అంతా కూడా నిష్పక్షపాతంగా ఎవరు విన్నర్స్ అయినా ఎవరు రన్నర్స్ అయినా ఈ మేనేజ్మెంట్ టీం రావాలి అట్లాంటి ఎటువంటి ఉద్దేశాలు లేకుండా ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అందుకోసమే ఈరోజు ఓపెన్ డ్రా అనేది మేము తీయడం జరుగుతుంది. ఏ టీం వాళ్ళైతే మంచి ప్రతిభ కనబరుస్తారో వాళ్ళే ఈ టోర్నమెంట్లో విజేతలుగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా మంచి సమయపాలన పాటించి ఇటు టోర్నమెంట్ను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Date సమయం ఒకసారి చెప్పు ఎలా కానీ ఎప్పుడు నుంచి ఆడదు.
అదే అంటే.
నాకు.
Date message చేయొచ్చు.